విద్యా వ్యవస్థలో దేశ భవిష్యత్తును నాశనం చేసే మానవ వనరులను సృష్టించే భాండాగారాలుగా తయారవుతున్నాయి ఈ మధ్యకాలంలో దేశంలో.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం కరసాలబోడు తండాలో విషాదం చోటు చేసుకుంది. స్కూల్ బస్సు ఢీకొని రెండేళ్ల బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. జూలూరుపాడు మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు పాఠశాలకు చెందిన స్కూల్ బస్సు ప్రతిరోజు లాగానే కరసాలబోడు తండాలో విద్యార్థులను ఎక్కించుకొని వెళ్తున్న క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన భూక్యా గోపి అఖిల దంపతుల కుమారుడు దర్శిక్ నాయక్ ఇంటి ముందు ఆడుకుంటూ రోడ్డుపైకి వెళ్ళాడు. ఆ సమయంలో స్కూల్ బస్సు ఢీకొని బాలుడు అక్కడికక్కడే మృతి చెందాడు. అప్పటి వరకు తమతో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్న తమ పిల్లవాడు మృతి చెందడంతో తల్లిదండ్రులు బోరున విలపించారు. బాలుడు మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. విషయం తెలుసుకున్న చండ్రుగొండ ఎస్ఐ సంఘటన స్థలానికి చేరుకుని వివరాలను సేకరించారు.
మండలము కరిశలగూడ తండా గ్రామము, జూలూరుపాడు మండలానికి చెందిన సాయి ఎక్సలెంట్ స్కూల్ బస్సు కరిశలగూడ తండా గ్రామానికి ఇషిత్ నాయక్ అబ్బాయి అబ్బాయిని కొద్దిసేపటి కింద తొక్కించడం జరిగినది. ఇంటి ముందు పిల్లోని బస్సు ఎక్కించే క్రమంలో ఈ పిల్లోడు ఆడుకోవడానికి బయటకు వస్తే బస్ డ్రైవరు చూసుకోకుండా కొద్ది ముందు బండి కదిలేసరికి ఈ ఆ ద్రాక్షిత్ నాయక్ అనే అబ్బాయి బస్సు టైర్ కింద నలగడం జరిగినది. అది చండ్రుగొండ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాకలోని ఏడూళ్ల బయ్యారంలోని ప్రభుత్వ పాఠశాలలో